నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఇప్పుడు ప్రజెంట్ దేశవ్యాప్తంగా అయితే evm టాపిక్ అనేది, evm ట్యాంపరింగ్ అనేది ఒక బిగ్ హాట్ టాపిక్ అనే మనం చెప్పొచ్చు. ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగింది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో evm ట్యాంపరింగ్ జరిగింది, అందుకే కూటమి అత్యధిక మెజారిటీతో అఖండ విజయం సాధించింది అనేది చాలా మంది ఆరోపణగా మనం చూస్తున్నాం. అంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళైనా సరే, చాలా మంది రాజకీయ విశ్లేషకులైనా సరే ట్యాంపరింగ్ అయితే జరిగింది అనేది చాలా మంది చెబుతున్నమాట. అయితే మనం చూసుకుంటే జనరల్గా ఒక రాష్ట్రంలో కానీ లేదంటే దేశంలో కానీ ఎన్నికలు అయినప్పుడు ముందుగా అయితే కొన్ని విశ్లేషణలు రాజ చేస్తూ ఉంటారు. అంటే కొన్ని మీడియా సంస్థలు అయితే కానీ లేదంటే కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే కానీ కొన్ని సర్వేలు అయితే చేపడతారు. ఈ సర్వేలో భాగంగా మొదట మనకి రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో ఎలక్షన్స్ అయినప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అన్న సర్వేలో భాగంగా వచ్చే రిజల్ట్స్ మనం చూసుకుంటే ఖచ్చితంగా కొంత ప్రభుత్వ వ్యతిరేకత ఉంది. ప్రభుత్వ వ్యతిరేకత ఉండడానికి కూడా ఖచ్చితంగా ఒక రీజన్ అయితే ఉంది. ఎందుకంటే వరుసగా రెండు సార్లు కేసీఆర్ సీఎంగా చేశారు. వరుసగా రెండు సార్లు చేసిన ఏ ప్రభుత్వం మీద అయినా వ్యతిరేకత అనేది సర్వసాధారణం. ఈ నేపథ్యంలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. కాంగ్రెస్ అయినా రావచ్చు, లేదంటే టీఆర్ఎస్ అయినా రావచ్చు అనేది ఒక ప్రజల నుంచి వినిపించిన మాట. అనేక సర్వేలు, అనేక ఎగ్జిట్ పోల్స్ నుంచి వచ్చిన మాట అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఏ పార్టీకైనా అన్నారు. దానికి తగ్గట్లే రిజల్ట్స్ వచ్చాయి. ఎందుకంటే ఇక్కడ కేసీఆర్ ఏం అంత చిత్తుగా ఓడిపోలేదు అండ్ కాంగ్రెస్ కూడా ఘన విజయం అయితే కాదు, విజయం అయితే సాధించింది. సో ఈ ఎగ్జిట్ పోల్స్కు, సర్వేలకు అనుకూలంగానే రిజల్ట్స్ తెలంగాణలో ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం అయిన ఎన్నికల్లో మనం చూసుకుంటే ఇక్కడ కూడా అనేక సర్వేలు నిర్వహించాయి. ఈ సర్వేలో భాగంగా మనం చూసుకుంటే మెజారిటీ సర్వేస్ అంటే అది ఎవరు చేయించినా ఎలా చేయించినా మెజారిటీ సర్వేస్ మనం చూసుకుంటే మరొకసారి జగన్ వస్తారు, మరొకసారి ఫ్యాన్ గాలే వీస్తుంది ఆంధ్రప్రదేశ్లో అనేది మనకు వినిపించిన మాట. సో ఇది వినిపించడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకంటే జగన్ కేవలం ఐదేళ్లు మాత్రమే సీఎంగా చేశారు, మొదటిసారి సీఎంగా అయ్యారు. రెండవసారి ఖచ్చితంగా మంచిగా మేనిఫెస్టో అనేది నైంటీ నైన్ పర్సెంట్ మేము ఇచ్చాం, ప్రజలకి సంక్షేమం అందించాం, డెవలప్మెంట్ చేశామని చెప్పుకుంటూ వచ్చారు. ఈ నేపథ్యంలో మరొకసారి ఖచ్చితంగా జగన్కి అవకాశం ఉంటుంది అనుకున్నారు. అయితే గతంలో నూట యాభై ఒక్క స్థానాల్లో ఫ్యాన్ పార్టీ విజయం సాధించడం జరిగింది. అంత మెజారిటీ రాకపోయినా ఖచ్చితంగా నూట పది నుంచి నూట ఇరవై స్థానాల్లో జగన్ సాధించుకుంటారు, మరొకసారి అయితే సీఎం అవుతారు అనేది అనేక సర్వేల నుంచి వినిపించిన మాట. ఎందుకంటే ఇది రెండవసారే కాబట్టి గెలుపు అంత కష్టమైతే కాదు అనేది ప్రతి ఒక్కరు చెప్పిన మాట. అలాగే ప్రజల నుంచి వచ్చిన స్పందన కూడా అదే. అండ్ మెజారిటీ రూరల్ అలాగే మహిళా ఓట్లు మాకు ఎక్కువగా పడతాయని చెప్పి వైఎస్ఆర్సీపీ నమ్మింది. ఎందుకంటే ఎక్కువ సంక్షేమం మనం చూసుకుంటే ప్రతి సంక్షేమ పథకం మహిళల పేరు మీదే ఉంది. అది చాలా మంది లబ్ధిదారులు పొందుకున్నారు. వారందరూ ఖచ్చితంగా గంపగుత్తగా వైఎస్ఆర్సీపీకే ఓటేస్తారు అని చెప్పి అనేక సర్వేల్లో కూడా అందరూ చెప్పడం అదే జరిగింది. అలాగే రూరల్ ఏరియాస్, అలాగే ఈ సంక్షేమ పథకాలంటే రూరల్ ఏరియాస్లోనే ఎక్కువగా అందుతాయి కాబట్టి ఈ రూరల్ ప్రజలంతా కూడా వైఎస్ఆర్సీపీ వెనక ఉన్నారు అనేది వైఎస్ఆర్సీపీ చెప్పిన మాట. అలాగే మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళా ఓట్లు ఎక్కువ, అలాగే రూరల్ ప్రజలు ఎక్కువ. సో వీరందరూ ఖచ్చితంగా జగన్కి మరొకసారి ఓటేస్తారు. జగన్ అత్యధిక మెజారిటీ కాకపోయినా ఒక మోస్తరు మెజారిటీతో జగనే రెండోసారి సీఎం అవుతారు అని చెప్పి అనేక సర్వేలు లేదంటే ఎగ్జిట్ పోల్స్ అనుకోవచ్చు, ఇవన్నీ రావడం జరిగింది. కానీ అనూహ్యంగా రిజల్ట్స్ తర్వాత చూసుకుంటే ఎడ్జిలో ఓడిపోయినా అంత ఎవరు పట్టించుకోకపోయేవారేమో, పట్టించుకునేవారు కాదేమో. కానీ మనం చూసుకుంటే ఇక్కడ ఎడ్జ్ కాదు, జగన్ చిత్తుగా ఓడిపోవడం అని చూస్తాం. కేవలం పదకొండు సీట్లు అంటే జగన్ చేసిన సంక్షేమానికి ఆయన సాధించిన సీట్లకు ఎక్కడా సంబంధం లేదు. ఎందుకంటే ఆయన ఇచ్చిన ప్రతి ఒక్క సంక్షేమ పథకం హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చారు. అంటే సంక్షేమంలో అయితే నైంటీ నైన్ పర్సెంట్ మేనిఫెస్టో, ఆ మొత్తం నవరత్నాలు అయితే ప్రజల వద్దకు చేర్చే ప్రక్రియ, వాలంటీర్ సిస్టమ్, సచివాలయాలు, ఎవ్రీథింగ్ ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ వైపు అయితే ఇచ్చే ప్రజల్లో కానీ లేదంటే చాలామంది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళే ఈ ప్రజల వద్దకు తీసుకెళ్లి ఇవ్వడం అనే దాన్ని సపోర్ట్ చేయడం కూడా మనం చూసాం. అంతెందుకు ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్ని కంటిన్యూ చేస్తానని కూడా, అంటే మంత్రివర్గ విస్తరణలో కూడా సచివాలయ శాఖని, వాలంటీర్ శాఖని chandrababu నాయుడు అయితే తీయ తీయలేదు. అది రిమూవ్ చేసేస్తే ఒకవేళ వాళ్ళకి వ్యతిరేకత ఉన్నట్టు, అది రిమూవ్ చేయకుండా అదే అలాగ కంటిన్యూ చేస్తున్నామంటే డైరెక్ట్గా చెప్పకపోయినా ఇండైరెక్ట్గా జగన్ చేసింది కరెక్టే, జగన్ తీసుకున్న నిర్ణయం ఈ సచివాలయాలు వాలంటీర్ సిస్టమ్ అనేది కరెక్టే అని chandrababu ఒప్పుకున్నట్లే కదా. సో ఈ విధంగా మనం చూసుకుంటే గతంలో రెండు వేల పద్నాలుగులో chandrababu ఇచ్చిన చాలా హామీలు నెరవేర్చలేదు. మనం చూసుకుంటే రుణమాఫీ అన్నారు, రుణమాఫీ ఏం అవ్వలేదు. అలాగే అమరావతి నిర్మాణం కూడా అన్ని కేవలం టెంపరీ భవనాలతోనే పూర్తి చేశారు. ఆ అవి కూడా తర్వాత మళ్ళీ జగన్ వచ్చాక అక్కడ అన్ని తీసేసి మళ్ళీ వేరే దగ్గర పాలన సా సాగించడంలో చూసుకుంటే రాజధాని విషయంలో ఎటువంటి క్లారిటీ లేదు. అలాగే రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక హోదాపై chandrababu బొంకారు, మనకు తెలుసు. అధికారంలోకి వచ్చినప్పుడు ప్రత్యేక హోదా తీసుకువస్తానని చెప్పి అధికారంలోకి రావడం, అక్కడికి వెళ్ళాక మళ్ళీ ప్రత్యేక ప్యాకేజ్ తీసుకొస్తానన్నాం, తర్వాత ప్రత్యేక హోదా ఏమైనా సంజీవన అని అనడం, లాస్ట్ చివరికి ఐదేళ్లలో ప్రత్యేక హోదా లేదు, ప్యాకేజ్ లేదు, ఏమీ లేకుండా రుణమాఫీలు కూడా ఏమాత్రం చేయకుండా, ఏ ఒక్క హామీని అమలు చేయకుండా అన్ని తుంగలో తొక్కి చాలా చిత్తుగా ఓడిపోయింది టీడీపీ, మనకు తెలుసు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆ విధంగా లేదు పరిస్థితి. మేబీ డెవలప్మెంట్ రాజధాని విషయంలో క్లారిటీ రాకపోవచ్చు, కానీ మూడు రాజధానులు పెడతామని ఒక క్లారిటీ ఇవ్వడం, విశాఖ కేంద్రంగా పరిపాలన స్టార్ట్ చేయడం మనం చూడొచ్చు. అలాగే మనకు చూసుకుంటే జగన్కి కొంత కొంత లక్ కూడా కలిసి రాలేదు. ఈ కరోనా మహమ్మారి కారణంగా ఒక రెండున్నర సంవత్సరాలు వేస్ట్ అయిపోయాయి, డెవలప్ చేయడానికి ఛాన్స్ లేదు. మీ ఆ డెవలప్ చేయాల్సిన టైంలో కూడా ఆయన సంక్షేమం దిశగానే అడుగులు వేశారు. కరోనా టైంలో కూడా ప్రతి ఒక్కరికి సంక్షేమం ఇంటి వద్దకు పంపించారు, ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని ఆపలేదు. అలా ఐదేళ్లలో జగన్ సంక్షేమం అయితే హండ్రెడ్ పర్సెంట్ చేశారు. మేబీ డెవలప్మెంట్ కరోనా కారణంగా కావచ్చు, లేదంటే ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ వచ్చిన వెంటనే రాత్రికి రాత్రి అద్భుతాలు జరగవు కాబట్టి ఇంకొక ఛాన్స్ ఇచ్చుంటే మేబీ ఆయన ఈ ఐదేళ్లలో చేసి చూపించేవాడేమో. కాకపోతే ఆయనకైతే ఇంకొకసారి అయితే అవకాశం రాలేదు. కానీ ఏదేమైనా ఎగ్జిట్ పోల్స్లో అయితే మనం చూసుకుంటే జగనే గెలుస్తారు, జగన్కి అవకాశం ఉంది. ఎందుకంటే మేనిఫెస్టో నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఆచరణ సాధ్యంగానే చేశారు, ఆచరించారు, ప్రతి ఒక్కరికి అందే, ప్రజలైతే లబ్ధి పొందారు అనేది ప్రజల నుంచి వినిపించిన మాట, సర్వేల ద్వారా వినిపించిన మాట. అయితే రిజల్ట్స్ కంప్లీట్గా వ్యతిరేకంగా వచ్చాయి. జగన్ అసలు అంత చిత్తుగా ఓడిపోవడానికి రీజన్ ఏంటో ఎవరికీ అర్థం కాలేదు. అట్ the same time జగన్కే ఆయన రిజల్ట్స్ వచ్చిన వెంటనే ఆ రోజు ఈవినింగే, జూన్ నాలుగో తేదీన ఈవినింగే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అసలు ఎందుకు ఓడిపోయామో తెలీదు, ఏం జరిగిందో తెలీదు, అయితే ఏదైనా సరే ఆ దేవుడికే తెలుస్తుంది అని చెప్పి ఆయన చెప్పి వెళ్ళిపోవడం కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో ఆ తర్వాత వినిపించిన మాట ఈఎం ఈ evm ట్యాంపరింగ్. ఈవీఎం ట్యాంపరింగ్స్ జరిగాయి. ఇది జరగడం వల్లే ఆంధ్రప్రదేశ్లో అంటే ఒకవేళ ఓడిపోయినా ఇంత ఘోరంగా ఓడిపోవడానికి అవకాశం ఉండేది కాదు అని చాలా దగ్గర నుంచి వినిపించిన మాట. అలాగే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి కూడా ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా మనం చూడొచ్చు. ఆయన చెప్పిన లెక్కల్లో కూడా అంటే పోలైన ఓట్లకి మెజారిటీ వచ్చిన ఓట్లకి ఏమాత్రం సంబంధం లేదు, అంటే పోలైన ఓట్ల కన్నా మెజారిటీస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఇదొకటి ఒక క్వశ్చన్ మార్క్, అంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా అనే దానికి ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. అది కాకుండా మనం చూసుకుంటే చా అంటే కేతిరెడ్డి లాంటి చాలా మంది నేతలు ఉన్నారు. అంటే వ్యతిరేకత ఉన్న వాళ్ళని వదిలేయండి ఇస్తా, కానీ చాలా మంది కంపల్సరీ గెలుస్తారు, వీళ్ళు గెలుపు ఎవరు ఆపలేరు, అలాంటి లీడర్స్ కూడా చిత్తుగా ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా ఓకే, కానీ వాళ్ళ ఎదురుగా నిల్చున్న ఒక టీడీపీ నుంచి లేదంటే జనసేన నుంచి బీజేపీ నుంచి నిల్చున్న వ్యక్తులు ఎవరో అసలు ఊరు పేరు తెలియని వ్యక్తులు పై వ్యక్తులు కూడా కంపల్సరీ గెలుస్తారు అన్న వ్యక్తులపై అఖండ మెజారిటీతో గెలుపొందడం జరిగింది. వీటన్నింటి వల్ల కూడా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా అన్న అనుమానాలకు ఇంకొంచెం బలం చేకూర్చినట్లయిందనమాట. సో ఈ అవకతవకలు ఎంతవరకు నిజమో పక్కన పెడితే గతంలో టీడీపీ అధినేత chandrababu కూడా ఇలాంటి ఒక ఆరోపణ చేశారు. అంటే ఈవీఎంలను మ్యానిపులేట్ చేయొచ్చు, అది ఏం అంత కష్టమైన పని కాదు, ఎవరైతే మ్యానుఫ్యాక్చర్ చేశారో ఆ చిప్ని ఎవరైతే తయారు చేస్తారో వారు మ్యానిపులేట్ చేయొచ్చు, లేదంటే దాన్ని డీకోడ్ చేయొచ్చు, డీకోడ్ చేసి ఈవీఎంని evm లాక్ ఓపెన్ చేయొచ్చు, ఇది ప్ర ఇది ప్ర ప్రజాస్వామ్యబద్ధంగా అందరి చేతుల్లో ఉండాలి, కానీ ఏ ఒక్క ఏ ఒక్క కొంతమందికి చేతుల్లో ఉండడం వల్ల ఈ ట్యాంపరింగ్ అనేది జరుగుతుంది అని చెప్పి టీడీపీ అధినేత chandrababu నాయుడే గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. మరి ఈసారి ఆయన అంత అఖండ మెజారిటీతో గెలుపొందినప్పుడైతే దాని గురించి ఏం మాట్లాడరు ఖచ్చితంగా, ఎవరైనా సరే అంతే కదా. సో అలా chandrababu గతంలో మాట్లాడడం మనం చూసాం. ఇంకా అది కాకుండా ఇవన్నీ విషయాలు ఎంతో మంది ఆరోపణలు చేస్తున్నప్పటికీ దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్న విషయం ఏంటంటే టెక్సా అధినేత elonmusk ఈవీఎంలపై ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఈవీఎంలు అనేది ఖచ్చితంగా ట్యాంపర్ చేయడానికి అవకా అవకాశం ఉంటుంది అనేసి ఆయన ఒక ట్వీట్ చేశారు. బ్యాలెట్ పద్ధతిని ఉపయోగిస్తే మంచిది, ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలంటే ఖచ్చితంగా బ్యాలెట్ పద్ధతి ఒక సరైన పద్ధతి అని చెప్పి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. దీనిపై బీజేపీ నేతలు కొంతమంది తిప్పికొట్టడం జరిగింది, మనకు తెలుసు. అంటే భారత్లో ఆ విధంగా లేదు, మిగతా దేశాలు భారత్ని ఫాలో అవ్వండి అని చెప్పి బీజేపీ నేతలు కూడా చెప్పడం జరిగింది. ఇది కూడా ఒక సంచలనంగా మారితే, ఇంకొకటి ఇంకొక బలమైన ఆరోపణ మనం చూసుకుంటే ముంబై నార్త్లో మనకి ఒక నార్త్ వెస్ట్ నియోజకవర్గంలో ఒక తీవ్రమైన ఆరోపణ అయితే వచ్చింది. ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్న శివసేనకు చెందిన రవీంద్ర వైకర్, ఆయన ఎన్డీఏ కూటమిలో ఉన్నారు, శివసేన పార్టీకి చెందిన వ్యక్తి. ఆయన నలభై ఎనిమిది ఓట్ల తేడాతో గెలుపొందడం జరిగింది. ఏ పార్టీపై? సేన అంటే యూబీటీ పార్టీపై విజయం సాధించడం జరిగింది. సో నలభై ఎనిమిది ఓట్ల తేడాతో. సో ఆ టైంలో ఈ రవీంద్ర వైకర్కు సంబంధించిన బంధువులు పోలింగ్ బూత్లో ఉండడం, వారి చేతిలో మొబైల్ ఫోన్ ఉండడం, వారి ఫోన్కి ఒక ఓటీపీ రావడం జరిగింది. ఆ ఓటీపీని ఉపయోగించి ఈవీఎంని అన్లాక్ చేయడం జరిగిందనేది ఒక ఆరోపణ అన్నమాట. అయితే ఈ ఆరోపణలకు బలం చేకూర్చేలాగా అంటే దీనికి దీనిపై పోలీసులు సమగ్ర విచారణ జరిపినప్పుడు ఒక స్పష్టమైన ఆధారాలతో ఏదైతే వారి బంధువుల ఫోన్కి ఓటీపీ వచ్చిందో ఆ ఓటీపీ ద్వారా ఈవీఎంను అన్లాక్ చేశారు అని ఒక స్పష్టమైన ఆధారాలు అయితే ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో దీని మీద ఇప్పుడైతే పోలీసులు సమగ్ర విచారణ జరుపుతున్నారు. దీని ఇక్కడ అక్కడ ఆ స్థానంలో మేబీ రీపోలింగ్ జరిగినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ట్యాంపరింగ్ జరిగినట్టు స్పష్టమైన ఆధారాలు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా ఈ విషయం అంటే ఇప్పటికే elonmusk చేసిన దాన్ని వ్యతిరేకిస్తూ బీజేపీ నుంచి కొంతమంది వ్యక్తులు భారత్లో అలా లేదు, భారత్లో చాలా ఈవీఎంలు చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి అని చెప్పి చెప్పారు కదా. మరి ముంబైలోనే ఆ ముంబై మరి భారత్లోనే ఉంది కదా, ముంబైలోనే మరి ఇలాంటి ఒక విషయం జరగడంతో ఈ అన్ని ఆరోపణలకు బలం చేకూర్చినట్లయిందనమాట. అంటే ట్యాంపరింగ్ అనేది జరుగుతుంది, ఈ ఎన్నికలనే కాదు ఏ ఎన్నికల్లోనైనా జరుగుతుంది. అయితే ఈ ఎన్నికల్లో ఆ మోతాదు ఏమైనా కాస్త ఎక్కువగా ఉందా? ఎందుకంటే కూటమి కట్టిన పార్టీలన్నీ బలమైన పార్టీలు మనం చూసుకోవచ్చు. సెంట్రల్లో బీజేపీ అధికారంలో ఉంది, ఇక్కడ జనసేన టీడీపీ కూటమి కట్టి కొంత ప్ర ప్రజాబలాన్ని అయితే వారు పొందుకున్నారు. ఈ నేపథ్యంలో వారు బీజేపీతో కూటమి కట్టడం అండ్ దేశవ్యాప్తంగా modi కి modi వేవ్ ఉంది ఉంది అనేటప్పటికీ modi కి కొంత వ్యతిరేక పవనాలు ఉన్నాయి అనేది లాస్ట్ అంటే ఎలక్షన్స్ ప్రచారం అవుతున్న టైంలో modi కి వచ్చిన క్లారిటీ ఏంటంటే modi వేవ్ అనేది ఏమీ లేదు, modi కి కూడా కొన్ని వ్యతిరేక కొంత వ్యతిరేకత ఉంది దేశవ్యాప్తంగా అని. సో ఈ నేపథ్యంలో ఇటువైపు టీడీపీ అలాగే జనసేన కూడా ఒంటరిగా మేము జగన్ని ఓడించలేము, ఖచ్చితంగా కూటమి అవసరం అని అనుకోవడం, ఆ టైంలో బీజేపీని పవన్ కళ్యాణ్ వెళ్ళి టీడీపీతో కలపడం, వీరందరూ కలిపి ఒక కూటమిగా కట్టడం. ఈ నేపథ్యంలో వీరేమైనా అంటే వీళ్ళు ఒక ఒక స్ట్రాంగ్ పిల్లర్గా ఏర్పడ్డారు కాబట్టి వీళ్ళందరూ కలిపి ఏమైనా evm ట్యాంపరింగ్లో ట్యాంపరింగ్ విషయంలో ఏమైనా ఒక కీలక పాత్ర పోషించారా అనేది ప్రతి ఒక్కరి అనుమానం అనమాట. అయితే ఒకవేళ ఇదే నిజమైతే దేశవ్యాప్తంగా ఒక ఇది ఒక పెద్ద కుట్ర అని చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే ఇది ఎంతవరకు నిజమో తెలియదు. ఎందుకంటే మనకు తెలుసు ఇప్పటికే వైసీపీ అధినేత మాట్లాడినప్పుడు ఆధారాలు లేనిదే ఎవరిని ఒక మాట అనడానికి ఛాన్స్ ఉండదు. ఎంత ప్రజా ఎంత మనకి వాక్ స్వాతంత్రం ఉన్నా సరే ఆధారం ఉన్నప్పుడే ఒక ఆరోపణ అయితే చేయాలి, అదర్వైజ్ ఆరోపించడానికి ఎవరికి ఎలాంటి రైట్ ఉండదు. కాబట్టి ఇవన్నీ కేవలం అనుమానాలే. దీనికి ఈ ఒక్క ఏ ఒక్క విషయానికి అంటే evm ట్యాంపరింగ్ జరిగిందన్న విషయానికి ఏ ఒక్కదానికి అయితే ఆధారాలు లేవు. కానీ ప్రతి ఒక్కరూ చెప్తున్న మాట ఏంటంటే ఇప్పటికి ఇది ఇలా జరిగిపోయింది, కానీ నెక్స్ట్ నుంచి బ్యాలెట్ పద్ధతి తీసుకొస్తే మంచిది. ఎందుకంటే ఇది ముఖ్యంగా మన దేశం అంటే ప్రజాస్వామ్య దేశం అని, ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడుతుంది కాబట్టి భారతదేశాన్ని ప్రజాస్వామ్య దేశంగా అభివర్ణిస్తూ ఉంటారు. మరి ఈ నేపథ్యంలో ఓటర్లకే అనుమానం ఉండకూడదు కదా, మనం ఏ ఎవరిని ఎన్నుకున్నామో ఆ ఓటు ఆ పర్సన్కి పడిందా లేదంటే ఆ పర్టిక్యులర్ పార్టీకి పడిందా అన్న అనుమానం ఓటర్కే ఉన్నప్పుడు ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడుంటుంది? సో అందుకని ఇక ముందైనా ఇక ముందు జరిగే ఎన్నికల్లో అయినా బ్యాలెట్ పద్ధతిని తీసుకురావాలి. ఒకవేళ మహా అయితే బ్యాలెట్ పద్ధతి ద్వారా ఏమవుతుంది, ఒక రెండు రోజులు రిజల్ట్ రావడం లేట్ అవుతుంది, వాటిని కౌంట్ చేయడానికి టైం పడుతుంది, మేబీ అది కౌంట్ చేయడానికి కొంచెం ఎక్కువ మంది వ్యక్తులు కావాల్సి వస్తుంది, మ్యాన్ పవర్ కావాల్సి వస్తుంది. అంతే తప్ప అంటే గతంలో ఈవీఎంలు రానప్పుడు అదే పద్ధతి జరిగింది కదా, అప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి, అప్పుడు ట్యాంపరింగ్లని ఇలాంటివి ఏమీ ఇష్యూస్ వచ్చేవి కాదు. సో మళ్ళీ ఆ పాత పద్ధతినే తీసుకువచ్చి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపితే మంచిది అనేది చాలా మంది చెబుతున్న మాట, ప్రజల నుంచి అలాగే రాజకీయ విశ్లేషకుల నుంచి చెబుతున్న మాట కూడా ఇదే. మొత్తానికి ట్యాంపరింగ్ జరిగిందో లేదో అయితే ఎటువంటి ఆధారాలు లేనప్పటికీ ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు లేదంటే ఇలాంటి అనుమానాలు వచ్చినప్పుడు వాటిని సరిదిద్దుకునే ప్రయత్నాలు ప్రభుత్వాలు కూడా చేస్తే మంచిది. Keep watching Volga News.